ప్రియమైన సహోదరి సహోదరులారా, మన ప్రభు అయిన క్రీస్తు పేరిట మీ అందరికీ వందనాలు. గత రోజున మనం యోషియా గ్రంథము ఆరో అధ్యాయాన్ని ధ్యానించుకున్నాం. ప్రభు యొక్క కృపను బట్టి ఈరోజు మనం ఏడవ అధ్యాయాన్ని ధ్యానించుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఏడవ అధ్యాయం ఒకటో వచనం నేను చదువుతున్నాను, చూడండి. ఉజ్జియా మనుమడును యోతాము కుమారుడైన అహాసు యూదాను పరిపాలించు కాలమున యుద్ధము సంభవించెను. సిరియా రాజైన రెజీను మరియు రెమల్యా కుమారుడును ఇశ్రాయేలు రాజగు పెకా యెరూషలేమును ముట్టడించిరి, కానీ దానిని పట్టుకోజాలై జాలరైరి. ప్రియులారా, ఈ మొదటి వచనాన్ని మనం కొద్దిసేపు ధ్యానించుకొని తర్వాత కంటిన్యూషన్గా మనం మిగతా వచనాలను ధ్యానించుకునే ప్రయత్నం చేద్దాం. ఉజ్జియా మనవడు యోతాము కుమారుడైన ఆహాసు యోధారాజు యూదారాజ్యమును పరిపాలించు కాలమున యుద్ధము సంభవించును సంభవించెను అని ఇక్కడ మనకి ఏడవ అధ్యాయం మొదటి వచనంలో కనిపిస్తూ ఉంది. అసలు ఈ అహాసు రాజు పరిపాలన సమయంలో యుద్ధము ఎందుకు సంభవించింది, ఎలా సంభవించింది, దీనికి కారణం కారణాలు ఏంటి అనేది మనం ఒకసారి వెళ్ళి లోతుగా పరిశీలన చేసుకొని తిరిగి మరలా వెనక్కి వద్దాం. రాజుల దినచర్య రాజుల దినచర్య ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఒకటో వచనం నుండి మనం ఐదవ వచనం వరకు చూసుకోగలిగితే అక్కడ యుద్ధం ఎందుకు వచ్చిందనేది ఇక్కడ మనకి చెప్పబడింది. ఈ అహాసు రాజు ఇరవై ఏండ్ల వయసులోనే యూదా రాజ్యమునకు రాజై యెరూషలేం పట్టణం నుంచి పరిపాలించినట్లుగా కూడా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. కానీ ఇతను దావీదు వలె ప్రభువుని దృష్టికి యథార్థంగా ఉండకుండా, దావీదు యథార్థంగా అయితే ఉన్నాడు, ఈ రాజు మాత్రం, ఈ అహాసు రాజు మాత్రం దేవుని యందు యథార్థతని వదిలిపెట్టినట్లుగా కూడా మనకి కనిపిస్తూ ఉంది. పైపెచ్చు ఇతను ఇశ్రాయేలు రాజుల మార్గములను అనుసరించి లోహముతో బాలు విగ్రహములను చేయించెను. ఇశ్రాయేలీల రాజుల మార్గమును అనుసరించి, ఆల్రెడీ యూదా రాజ్యం కాకుండా ఇశ్రాయేలీల యొక్క రాజ్యములో ఇశ్రాయేలీల రాజులు అనేక అన్య దేవతల్ని ఆరాధిస్తూ ఉన్నట్లుగా మనకి కనిపిస్తూ ఉంటుంది. అదే సాంప్రదాయాన్ని ఈ అహాజు రాజు ఈ యూదా రాజ్యమును కూడా ప్రవేశ ప్రవేశపెట్టినట్లు కూడా మనకి ఆ రాజుల దినచర్య ఇరవై ఎనిమిదవ అధ్యాయం రెండవ వచనంలో కనిపిస్తూ ఉంది. ప్రభు ఇశ్రాయేలీయుల ప్రజల సమక్షము నుండి తరిమివేసిన అన్య జాతుల వారి జుగుప్సాకరమైన ఆచారములను అనుసరించి తన సొంత కుమారులను కూడా దహన బలిగా అర్పించెను. ఎంత ఘోరాతి ఘోరంగా అహాజు చర్యలు చేశాడు అంటానికి ఉదాహరణగా ఇక్కడ ఏ ప్రజలైతే దేవుని యొక్క పనులకి వ్యతిరేకంగా ఉన్నారో వారినందరినీ ఇజ్రాయెల్ ప్రజల దగ్గర నుంచి తరిమి కొట్టితే, ఈ అహాజు రాజు మాత్రం ఆ తరిమి కొట్టిన అన్ని జాతుల యొక్క అన్ని జాతుల యొక్క ఆచారాలని ఇతను తీసుకొచ్చి తన సొంత బిడ్డలను కూడా బలిచ్చినట్లుగా కూడా మనకి ఇక్కడ అర్థమవుతూ ఉంది. ఈయన అనేక ఉన్నత స్థలాల మీద, అనేక పర్వతముల మీద, అనేకమైన గుబురు చెట్ల కిందను బలులు అర్పించి సాంబ్రాణి పొగ వేసినట్లుగా ఇక్కడ కనిపిస్తుంది. ఈ ఆచారాలన్నీ కూడా ఇశ్రాయేలీయుల ప్రజలకి వ్యతిరేకంగా ఉన్న అన్ని, దేవునికి వ్యతిరేకంగా ఉన్న అన్ని జాతుల ప్రజల యొక్క ఆచారాలు. ఆ అన్ని ప్రజల యొక్క ఆచారాలు అయితే ఏ విధంగా అయితే ఈ అహాజు రాజు పరిపాలించాడో దానికి అనుగుణంగానే దేవుడు మనకి యెషయా గ్రంథం ఇప్పుడు ఏడవ అధ్యాయం ఒకటో వచనంలో చెప్పుకున్నట్లుగా యుద్ధం సంభవించింది అనడానికి ఉదాహరణగా ఇక్కడ మనకు ఈ వాక్యం ద్వారా మనకి అర్థమవుతూ ఉంది. ఆ యుద్ధం రావడానికి కారణం ఏంటంటే ఇదిగో ఈ అహాజు రాజు చేసిన ఈ యొక్క పాప కార్యక్రమాల ద్వారా, పాప క్రియల ద్వారా. ఈ అందుకే చెప్తూ ఉన్నాడు ఐదవ వచనంలో, ఈ దుష్కార్యములకు శిక్షగా ప్రభు అహాసును సిరియా రాజుకు చేతికి అప్పగించెను. ఆ రాజు అతనిని ఓడించి అతనిని ప్రజలను చాలా మందిని బందీలను చేసి దమస్కునకు కొనిపోయెను. ఇశ్రాయేలీయుల రాజు రెమల్యా కుమారుడైన పెకా చేతికి కూడా ప్రభువు ఆహాసును అప్పగించెను. చూడండి ప్రియులారా, ఇక్కడ మనం గమనించాలి, ఈ అహాజు రాజు ఎప్పుడైతే బాలు దేవతల్ని పూజించడం, అన్ని దేవతల్ని ఆరాధించడం, ఇలాంటి అన్ని దేవునికి వ్యతిరేకమైన క్రియలు ఎప్పుడైతే చేశాడో దానికి పర్యవసానంగానే ఈ అహాసు రాజుని యూదా రాజ్యాన్ని శత్రువులైన సిరియా సిరియా దేశ రాజులకి, అలాగే వీళ్ళ సోదరులైన ఇశ్రాయేలు దేశ రాజులకి వీళ్ళని అప్పజెప్పినట్లుగా అప్పజెప్పిన అప్పజెప్పినట్లుగా కూడా ఇక్కడ మనకి అర్థమవుతూ ఉంది. ఇక్కడ విచిత్రంగా మనం గమనించాల్సింది ఏంటంటే, ఈ యూదా ప్రజల్ని ఈ అహాజు రాజుని ఎదిరించడానికి సిరియా దేశపు రాజు రెజీను, ఇజ్రాయేలు రాజు ఇజ్రాయేలీల రాజు రెమల్యా కుమారుడైన పెకా పెకా రెజీను, అంటే పెకా అనేవాడు ఇజ్రాయేల్కి సంబంధించిన రాజు, రెజిన్ అనేవాడు సిరియా దేశానికి అనే దమస్పట్నానికి సంబంధించిన వ్యక్తిగా ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. ఆ రెండు రాజులు కలిపి ఈ యూదా రాజ్యం మీదకి దేవుడు వారిని ఉసుకొల్పినట్లుగా కూడా మనకి ఇక్కడ స్పష్టంగా అర్థమవుతూ ఉంది. ప్రియులారా, ఇక్కడ మనం గమనించుకోవాల్సింది, ఏదైతే చెడు కార్యం, ఏ అయితే కార్యాలు చేయకూడని కార్యాలు చేసి తన రాజ్యాన్ని సుస్థిరపరచుకోకుండా దేవునికి విరోధంగా చేయి చేయి చేశాడు కాబట్టి ఆహారు ఆహాజు రాజు దాని యొక్క ఫలితమే ఆయన యొక్క దుష్కార్యముల మూలముగానే ఆ సిరియా రాజుకి ప్లస్ ఆ ఇజ్రాయెల్ రాజుకి ఈ యొక్క రాజుని, దేశాన్ని, యూదా రాజ్యాన్ని, యెరూషలేముని అప్పగిస్తున్నట్లుగా దేవుడు ఇక్కడ మనకి స్పష్టంగా కనిపిస్తూ ఉంది. పోతే యెషయా గ్రంథం ఏడవ అధ్యాయంలోకి మనం వెళ్దాం, వెనక్కొద్దాం. ఇదంతా ఇప్పుడు మనం చెప్పుకున్నదంతా ఏడవ అధ్యాయం ఒకటో వచనం యొక్క సారాంశంగా మనం గుర్తించాలి. ఇంకొకసారి చెప్తున్నాను, ఉజ్జియా మనవుడు యోతాము కుమారుడైన అహాసు యూదాను పరిపాలించు కాలమున, అంటే అహాసు పరిపాలించే కాలంలో ఒక యుద్ధం సంభవించెను. ఆ యుద్ధం ఎందుకు సంబంధించిందో, ఎందుకు వచ్చిందో మనం చెప్ ఇంతకుముందు మనం విశ్లేషణ చేసుకున్నాం. ఈ చేయరాని పనులు, కొరరాని పనులు చేయటం వల్లే ఆ ప్రభు దేవుడు ఆ వారిని వీరి మీద ఉసిగొల్పినట్లుగా మనకి వివరించుకున్నాం. సిరియా రాజైన రెజీను మరియు రెమల్యా కుమారుడును ఇశ్రాయేలు రాజుకు పెకా యెరూషలేమును ముట్టడించిరు కానీ దానిని పట్టుకోజాలరైరి. అయితే వారైతే ముట్టడించారు కానీ పూర్తిగా అయితే మాత్రం ధ్వంసం చేయలేకపోయారు. ఎందుకంటే ఆ అధికారం వాళ్ళకి దేవుడు ఇవ్వలేదు. కొంత కొంత నష్టం మాత్రమే వాటిల్లినట్లుగా దేవుడు చేశాడు కానీ పూర్తిగా నశించేటట్లు మాత్రం చేయలేదన్నట్లుగా మనం ఇక్కడ జ్ఞాపకం చేసుకోవాల్సిన అవసరం ఉంది. పోతే ఇంకో ఇంకో విషయం ఏంటంటే, ఇక్కడ పూర్తిగా కాకుండా కొంతమంది అంటే ఈ యెరూషలేము రాజు, ఈ సిరియా రాజు యుద్ధముకు వచ్చినప్పుడు కొంతమంది ఇజ్రా ఎఫ్రే ఇజ్రాయేలు రాజు కొంతమంది రాజు యొక్క యూదా ప్రజల్ని కొంతమందిని బానిసత్వంలో తీసుకెళ్ళినట్లుగా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. వారికి అర్థం కాల అసలు ఎందుకు యుద్ధం వచ్చిందో కూడా అహాజు రాజుకి తెలియని పరిస్థితుల్లో అయోమయ పరిస్థితి, ఆ ప్రజలు కానీ ఆ పాలకులు కానీ అయోమయమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు, అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నప్పుడు తర్వాత వారు సిరియా సైన్యము ఎఫ్రాయిముతో జతకట్టినని దావీదు వంశములు వినిరి. వారు వెంటనే రాజును ప్రజలను పెనుగాలికి అరణ్యములను చెట్లు వలె తల్లడిల్లిరి. సిరియా రాజు ఎందుకు వచ్చాడు ఏంది అనేది మనం అర్థం చేసుకుంటే, సిరియా సైన్యము ప్లస్ ఎఫ్రాయిం అంటే ఇజ్రాయేలు యొక్క సైన్యము, ఆ దేశము ఈ దేశము జతకట్టి ఇద్దరు ఇరువురు కలిసి మమేకమై దావీదు వం దావీదు వంశీకులైన యూదా రాజ్యమునకు యూదా రాజ్యం మీదకి దండయాత్ర వచ్చినట్లుగా వారికి ఎప్పుడైతే తెలిసిందో ఈ ఇశ్రాయేలీయులు కూడా వారితో చేతులు కలిపారా అనే ఒక ఆశ్చర్యాన్ని వ్యక్తపరుస్తూ ఒక్కసారిగా వాళ్ళ గుండెలు పగిలిపోయినట్లుగా కూడా వారు ఒక్కసారిగా తల్లడిల్లిపోయారు. అసలు ఏం జరుగుతుంది, మన శత్రువు మన సోదరులు లాంటి ఉన్న వాళ్ళు మన శత్రువు, వాళ్ళు వీళ్ళు కలిసి మనల్ని మన మీద యుద్ధం చేయటం ఏంటి అనేది వాళ్ళు ఒక్కసారిగా ఆశ్చర్యానికి గురై తలడిల్లిపోయినట్లుగా కూడా మనకి ఈ యోషియా గ్రంథం ఏడవ అధ్యాయం రెండవ వచనంలో కనిపిస్తూ ఉంది. ఇలాంటి సమయంలోనే దేవుడు ఏం చేయాలో అర్థం కాని దిక్కు దోచని పరిస్థితుల్లో ఆ రాజు, ఆ పాలకులు, ఆ ప్రజలు ఉన్నప్పుడు అది అలాంటి సమయంలో ప్రభు అయిన దేవుడు యోషియాను పంపించాడు. ఆయన యొక్క ప్రవచనాన్ని చెప్పడానికి, వారికి ధైర్యాన్ని ఇవ్వటానికి యోషియా ప్రవక్త ద్వారా కొన్ని మాటలు చెప్పబడ్డాయి.
యుద్ధంలో పోరాడి కొంతమంది యూదా మనుషులను కూడా వాళ్ళు తీసుకెళ్ళిపోయారు. ఎలాంటి క్లిష్టమైన పరిస్థితులు వాళ్ళకి ఏం చేయాలి, దిక్కుతోచని పరిస్థితుల్లో దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్నప్పుడు ప్రభు యోషియా ద్వారా కొన్ని ప్రవచనాలు ఆ యూదా సామ్రాజ్యానికి చెప్తూ ఉన్నాడు. రాజుకి కానీ పాలకులకు కావచ్చు, ప్రజలకు కానీ కొన్ని మాటలు చెప్పినట్లుగా మనకు కనిపిస్తూ ఉన్నాయి. అవి ఏం మాటలు అనేది ఒకసారి మనం చూసుకోగలిగితే నాలుగో వచనంలో చెప్తూ ఉన్నాడు, నీవు జాగ్రత్తగా ఉండుము, భయపడకము, నెమ్మదిగా ఉండుము, నిరుత్సాహ చెందకము, ఆరిపోవుటకు సిద్ధముగానున్న ఆ రెండు నిప్పు కొయ్యలకును వెరవకము అని ఇక్కడ దేవుడు యెషయా ప్రవక్త ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. ఎందుకు మాట్లాడాడంటే వాళ్ళు ఆ అప్సెట్లో ఉన్నారు. యుద్ధ ఏంటి ఈ పరిస్థితి, రెండు ఇద్దరు సిరియా ఇజ్రాయెల్ రాజులు మన మీద దండయాత్ర చేసినప్పుడు ఎందుకు వచ్చింది ఏంది అని ఒక దిక్కుదోసని పరిస్థితిలో ఉన్నప్పుడు వారికి ధైర్యాన్ని ఇస్తూ మళ్ళా దేవుడు మరలా దేవుడు వారికి ధైర్యాన్ని ఇస్తూ యెషయా ప్రవక్త ద్వారా, ఓ యూదా సామ్రాజ్యమా, ఓ యూదా రాజులారా, యూదా ప్రజలారా, ఇదిగో మీరు జాగ్రత్తగా ఉండండి, భయపడాల్సిన పని లేదు, నెమ్మదిగా ఉండండి, మీరు నిరుత్సాహపడొద్దు. ఏదో వాళ్ళు వచ్చి దండయాత్ర చేసినంత మాత్రాన అంత అయిపోయిందని మాత్రం మీరు నిరుత్సాహపడొద్దు. మీరు ఆరిపోవుటకు సిద్ధముగానున్న ఆ రెండు కొయ్యలకును వెరవకము అంటే భయ ఆ రెండు కొయ్యలు అన్నారంటే ఇక్కడ ఆ రెండు రాజ్యాలు, సిరియా రాజ్యం కావచ్చు, ఇశ్రాయేలు రాజ్యం కావచ్చు, ఈ రెండు రాజ్యాలకు మీరు భయపడొద్దు. సిరియనుల రాజు రెజీను మరియు రెమల్యా కుమారుడుకు పెక అని వారి కోపాగ్నికి జడవకము, వారి యొక్క కోపానికి మీరు భయపడాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదని ఇక్కడ నాలుగో వచనంలో చెప్తూ, ఐదవ వచనంలో సిరియాయు ఇస్రాయేలీలను రెమల్యా కుమారుడుగు కలిసి నీ మీద కుట్ర పన్నీరి అని కూడా చెప్పేశాడు దేవుడు. ఇక్కడ వాళ్ళందరూ కలిసి ఒక కుట్ర పన్నారు, మిమ్మల్ని ఇచ్చేయాలని కుట్ర పన్నారు అని చెప్పి ఇక్కడ దేవుడే యెషయా ప్రవక్త ద్వారా ఇక్కడ మాట్లాడినట్టుగా మనకు కనిపిస్తూ ఉంది. ఆరో వచనంలో వారు యూదా మీదికి దాడి చేసి దానిని భయపెట్టి స్వాధీనము చేసుకొందము, టబేయేలు కుమారుని దానికి రాజును చేయుదుమనుకునిరి. వారు ఆ రెండు రాజ్యాల వారు, సిరియా రాజు కావచ్చు, ఇజ్రాయెల్ రాజు కావచ్చు, ఆ ఇద్దరు రాజులు యూదా రాజ్యం అంటే మిమ్మల్ని భయపెట్టి మీ యొక్క రాజ్యాన్ని స్వాధీనం చేసుకుని టబీయేలు కుమారుని దానికి రాజును చేయాలని టబీయేలు అనే వ్యక్తిని ఒక పరిచయం అయినట్లుగా ఇక్కడ మనకి కనిపిస్తూ ఉంది. బైబిల్లో ఈ టబీయేలు అనే వ్యక్తి పేరు నేను ఇదే మొదటిసారిగా చూస్తాను ఈ గ్రంథంలో. నాకు తెలిసి అయితే నేను ఎక్కడ చూడలేదు ప్రియులారా. మీకు మీరేదైనా మీకు ఏదైనా తెలిసి ఉంటే దాని టబీయేలు గురించి వివరణ ఏదైనా ఉంటే నాకు మెసేజ్ రూపంలో నాకు సమాధానం ఇవ్వగలరని ఆశిస్తూ ఉన్నాను. అయితే ఇక్కడ టబీయేలు కుమారుని రాజును చేయాలని వారు అనుకున్నారు. ఎవరు? ఇజ్రాయేల్ రాజు, సిరియా రాజు, వీళ్ళిద్దరూ ఆ యూదా రాజ్యాన్ని స్వాధీనపరుచుకొని మన మనిషి అయిన టబీయేలుని రాజుగా చేస్తే మన చేతుల్లో ఉంటాడని వారు ప్లా పక్క ప్రణాళిక వేసుకొని వచ్చారు. కానీ ప్రభు అయిన దేవుడు ఇట్లా సెలవిస్తున్నాడు, వారు వచ్చినా కానీ దేవుడు వాళ్ళు వచ్చిన మాట నిజమే, కానీ అవన్నీ జరగవు అని దేవుడు ఇక్కడ సెలవిస్తూ ఉన్నాడు. అవన్నీ నిలువజాలదు, అటులో జరగజాలదని దేవుడు స్పష్టంగా చెప్తూ ఉన్నట్లుగా మనకి ఏడవ అధ్యాయంలో కనిపిస్తూ ఏడవ వచనంలో కనిపిస్తూ ఉంది. పోతే ఎనిమిదవ వచనం, సిరియా రాజధాని దమస్కు, రెజీను దమస్కునకు అధిపతి. అరవది ఐదేండ్లు గడవక ముందే ఇశ్రాయేలు ముక్క చెక్కలు కాగా అచట ప్రజలు ఒక జాతిగా మనజాలరు అని ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. సిరియా దేశం దమస్కానికి, సిరియా సిరియా రాజధాని దమస్కు, ఆ దమస్కునకు అధిపతి ఎవరు? రెజిను. అరవది ఆరేండ్లు గడవక ముందే ఈ ఇజ్రాయేల్ ప్రజలు ముక్కలు ముక్కలుగా చీలిపోతారు, చెదిరిపోతారు, ఒక జాతిగా అయితే ఇల్లు ఉండటానికి అవకాశమే లేదని ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నట్లుగా కూడా మనకి కనిపిస్తూ ఉంది. పోతే తొమ్మిదవ వచనంలో ఇశ్రాయేలు రాజధాని సమరయా, రెమల్యా కుమారుడు సమరయాకు అధిపతి, నా పలుకులు నమ్మవేని నీవు అసలు నిలువజాలవు అని మాట్లాడుతూ ఉన్నట్టున్నాడు. అంటే ఈ మాటలన్నీ దేవుడు చెప్పినట్లుగా మనకి దాదాపుగా మూడో వచనం నుండి తొమ్మిదవ వచనం వరకు యెషయా ప్రవక్త ద్వారా దేవుడు పలికిస్తున్న ప్రవచనాలుగా మనకు మాటలుగా మనకు కనిపిస్తూ ఉన్నాయి. తొమ్మిదవ వచనంలో ఇజ్రాయెల్ రాజధాని సమరియా, రెమల్యా కుమారుడుకు రెమల్యా కుమారుడు సమరయాకు అధిపతి, నా పలుకులు నమ్మవేని నీవు అసలు నిలువు జాలవు అంటే మొక్క చెక్కలుగా అవుతాని ముందు చెప్పినప్పుడు వాళ్ళందరూ అరవై ఐదేండ్లకే పతనం అయిపోతుంది, ఇవన్నీ చెప్పుకుంటా వచ్చాడు, మీరు భయపడాల్సిన పని లేదని చెప్పి ఇవన్నీ నా పలుకులు నమ్మాలి, మీరు నమ్మకపోతే అసలు మీరు మీ రాజ్యమే కూలిపోతుంది, ఉండదు అని చెప్పి యెషయా ప్రవక్త ద్వారా దేవుడు పలికిన మాటలుగా మనకి ఇక్కడ యెషయా గ్రంథము ఏడవ అధ్యాయము ఒకటవ వచనం నుండి తొమ్మిదవ వచనం యొక్క సారాంశంగా మనకి కనిపిస్తూ ఉంది. ఇది ఇంతటితో నేను క్లాసు ముగిస్తూ ఉన్నాను. ప్రియులారా, రేపు ప్రభుని చిత్తం అయితే పదవ వచనం నుండి మనం ధ్యానించుకునే ప్రయత్నం చేద్దాం. ఆమేన్.